ఫేక్ జగన్మోహన్ రెడ్డి యొక్క ఫేక్ ప్రచారాలు, ఫేక్ మాటలు, ఫేక్ చేష్టలు మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. ఎందుకనంటే అబద్ధం, అసత్యం, బూటకం, ఫేక్ మాటలు ఇవన్నీ కలగలిపి రంగరిస్తే జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ, అందులో డౌటే లేదు. ఎందుకనంటే ఇవాల్టి రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి మొదటి రోజు నుంచి చూస్తే విపరీతంగా విషం చిమ్మటమే ఒక ధ్యేయంగా పెట్టుకున్నటువంటి జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్. ఈ మాట ఎందుకు అనాల్సి వస్తుంది అని అంటే, మీరు చూస్తే గత 35-36 రోజులుగా, అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రోజు నుంచి కూడా కంటిన్యూస్గా ఫేక్ వార్తలు ప్రచారం చేయడం, వాళ్ళకు సంబంధించినటువంటి ఆ ఛానల్స్లో ఫేక్ వార్తలు ప్రసారం చేయడం, ఫేక్ ప్రచారాలు చేయడం, అలానే సోషల్ మీడియాలో అసలు విచ్చలవిడిగా మాట్లాడడం, ఇవన్నీ చేస్తూనే ఉన్నారు. దానికి వాళ్ళు అసలు కంప్లీట్గా జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి, అయ్యో బాబోయ్, రాష్ట్రంలో గతం అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతట విపరీతంగా హత్యలు జరిగాయట, విపరీతంగా దాడులు జరిగాయట, ఎక్కడికక్కడ incidents of arson for the first time. ఆ మహానుభావుడు ఒక ఏమంటారంటే నేషనల్ ఛానల్కి నేను ఇవాళ రోజున ఒక ఇంటర్వ్యూ ఇస్తా ఈ మాట మీద అని చెప్పి అన్నీ అక్కడ కూడా తప్పుడు, అక్కడ కూడా అబద్ధాలే. ఒకటి ఇవాళ రోజున మనం గనక తీసుకుంటే ఒక ఆ పార్టీకి సంబంధించినటువంటి ఒక వ్యక్తి చనిపోయాడు, అతన్ని హత్య చేశారు. చేసుకున్నది అక్కడ జరిగింది ఒక ఆ పార్టీకి సంబంధించినటువంటి ఇద్దరు వ్యక్తుల మధ్య ఒక పర్సనల్ గొడవ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఏదైతే ఇదివరకే అంటే ఆల్మోస్ట్ నాకు తెలిసి 2024 జనవరిలోనే, ఎందుకంటున్నానంటే ఇది దానికి సంబంధించినటువంటి ఒక ఎఫ్ఐఆర్ కాపీ ఏదైతే ఇవాళ రోజున నిందితుడు ఉన్నారో అతని మీద వీళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులందరూ పెట్టినటువంటి ఒక హత్యాయత్నం కేసు ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో వీటికి సంబంధించి ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్నటువంటి గొడవని, ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగినటువంటి ఒక గొడవని తీసుకొచ్చి పార్టీలకు ఆపాదిస్తున్నాడు. ఇంతకు మించినటువంటి సిగ్గుమాలిన చర్య ఇంకేదన్నా ఉందా అనంటే, నేను పరామర్శకు పోతున్నా పరామర్శకు పోతున్నా అని చెప్పి అక్కడ పరామర్శకి పోయి పథకాల గురించి మాట్లాడుతున్నాడు. సిగ్గు, అసలు సిగ్గు అనేటువంటి మాటే మీ డిక్షనరీలో లేదనుకుంటా జగన్మోహన్ రెడ్డి గారు కదా. ఎందుకనంటే ఇవాళ రోజున మీరు గమనించండి, 5 సంవత్సరాలు ఈ మహానుభావుడు 5 సంవత్సరాల పాటు, ఈ మాట ఎందుకంటున్నానంటే ఇంకా జగన్మోహన్ రెడ్డి ఉండుంటే అని వాళ్ళు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడారు, దాని గురించి తర్వాత మాట్లాడదాం. కానీ నీవున్న 5 సంవత్సరాల్లోనే వేల సంఖ్యలో దాడులు, వేల సంఖ్యలో హత్యలు ఇన్ని జరిగినా సరే ఏ రోజున కనీసం నోరు మెదపనటి నీవు, అంటే ఒక 15 ఏళ్ల పిల్లవాడిని నడి రోడ్డు మీద పెట్రోల్ పోసి తగలబెట్టేస్తే ఎక్కడా మాట్లాడనటువంటి నీవు, నీ పార్టీకి సంబంధించినటువంటి ఒక ఎమ్మెల్సీ ఒక దళిత యువకుణ్ణి చంపేసి ఆ శవాన్ని డోర్ డెలివరీ చేస్తే కనీసం మాట్లాడనటువంటి నువ్వు ఇవాటి రోజున ఆ రోజున నీ ఇంటికి ప్రాబబ్లీ ఒక కూతవేటు దూరంలో, తాడేపల్లి ప్యాలెస్కి ఒక కూతవేటు దూరంలో ఒక అభాగ్యురాలి మీద అత్యాచారం జరిగితే కనీసం మాట్లాడనటువంటి నువ్వు ఇవాల్టి రోజున బయటకు వచ్చి పరామర్శ అనేటువంటి ఒక పేరు చెప్పుకొని బయటికొచ్చి ప్రభుత్వం మీద విమర్శలు గుప్పిస్తావా? ప్రభుత్వం మీద విషం చిమ్ముతావా? వెళ్ళి నేను ఢిల్లీలో ధర్నా చేస్తానంటావా? మరి అన్ని సంఘటనలు జరిగినప్పుడు ఏ రోజు నన్ను ఢిల్లీలో ధర్నా చేయలేదే, ఏ రోజున మాట్లాడలేదే, నీ ప్రభుత్వమే ఉండిందే, ఎందుకు కనీసం నోరు మెదపలేదు? ఎందుకు అమర్నాథ్ గౌడ్ కుటుంబానికి నువ్వు అండగా నిలబడలేదు? ఎందుకు కనీసం పరామర్శించలేదు? అదే ఎందుకనంటే ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, అదే నర్సరావుపేట పార్లమెంట్కి సంబంధించినటువంటి ఆ పరిధిలో మాచర్లలో కావచ్చు, లేకపోతే పల్నాడులో కావచ్చు, కంచర్ల జల్లయ్య 2022 జగన్మోహన్ రెడ్డి గారు గుర్తుందా? కంచర్ల జల్లయ్య ఏ రకంగా హత్య చేశారో గుర్తుందా? మరి ఆ కుటుంబాన్ని ఎందుకు పరామర్శించలేదు మీరు వెళ్ళి? జై జగన్ అనేది అనేటువంటి ఒకే ఒక్క కారణం చేత, ఒకే ఒక్క కారణం, జై జగన్ అనలేదు అనేటువంటి ఒకే ఒక్క కారణం చేత తోట చంద్రయ్య అదే 2022లో మాచర్ల వెల్దుర్తి మండలంలో తోట చంద్రయ్యని చంపినప్పుడు మరి వాళ్ళ వినుకొండ వరకు వెళ్ళానని చెప్పుకుంటున్నావు కదా, మరి పక్కన ఉన్నటువంటి మాచర్లకి వెల్దుర్తికి వెళ్ళి ఎందుకు ఆ కుటుంబాన్ని నువ్వు పరామర్శించలేదు? ఎలాగో ఇన్ని రోజులు పరామర్శించలేదు, ఇప్పుడైనా పోయి పరామర్శించాల్సింది కదా. అలానే ఇదే నర్సరావుపేట టౌన్లోనే షేక్ ఇబ్రహీం, గుర్తుపెట్టుకోండి, గుర్తు తెచ్చుకోండి ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు, 2022వ సంవత్సరం షేక్ ఇబ్రహీంని చంపేస్తే ఎందుకు వెళ్ళి నువ్వు పరామర్శించలేదు? పోనీ నీ కడప జిల్లా, నాది కడప జిల్లా, నేను కడప జిల్లా వాడిని అని చెప్పుకుని తిరుగుతావు కదా, కడప జిల్లాలో 6 బీసీలని హత్య చేస్తే ఒక్కరంటే ఒక్కరిని కూడా నువ్వు పరామర్శించలేదే. రాష్ట్ర వ్యాప్తంగా నీ హయాంలో 32 మంది బీసీలని హత్య చేశారు, 11 మంది మైనారిటీల మీద దాడులు జరిగాయి, 11 మంది మైనారిటీలు ప్రాణాలు కోల్పోయారు ముస్లింలు. అలానే 27 మంది ఎస్సీలు ప్రాణాలు కోల్పోయారు. ఈ లెక్కలు నేను ఏదైతే చెప్తున్నానో, ఏ ఒక్క కుటుంబం దగ్గరికి వెళ్ళి నువ్వు ఏ రోజున పరామర్శించలేదే, ఏ ఒక్క కుటుంబానికి కనీసం నీకు సంబంధించిన అయ్యో అనే ఒక మాట నీ నోట్లోంచి రాలేదే. ఇవాళ మాత్రం పరిగెత్తుకుంటూ వచ్చావు అంటే నీకు సమస్య ఉందంటే 11 ఏళ్ళు పడుతుంది కదా కనీసం ఒక రెస్పాన్స్ ఇవ్వడానికి. అదే శవం ఉందంటే మాత్రం 11 సెకండ్లలో పరిగెత్తుకుంటూ వచ్చేస్తావే. ఈ మాట ఇంత కోపంగా ఎందుకు అనాల్సి వస్తుంది అని అంటే, చేసేది మీరే, దాడులు చేసేది మీరే, హత్యలు చేసేది మీరే, మళ్ళీ వెళ్ళి ఓదార్పు అనేటువంటి ఒక నాటకాలు ఆడేది మీరే ఇవాళ రోజున. మళ్ళీ దీనికి రాజకీయ రంగు పులుముతారా? జరిగినటువంటి ఇష్యూ ఏదైతే ఉందో ఇద్దరు మనుషుల మధ్య జరిగినటువంటి ఒక వివాదం అది.
ఆ ఇద్దరు మనుషులకు మధ్య జరిగినటువంటి ఒక వివాదాన్ని, అందులో ఆ వ్యక్తి కూడా ఎవరి మీదైతే ఇవాళ రోజున ఆరోపణలు వస్తాయో, ఎవరైతే చంపాడో అతను కూడా మీ పార్టీకి సంబంధించినటువంటి ఎవరినైతే నువ్వు ఇవాళ వెనక నిలబెట్టుకున్నావు చూసావా, పక్కన నిలబెట్టుకున్నావు చూసావా, మర్చిపోతావేమో అతని పేరు నీకు తెలుసా? ఎందుకంటే పక్కన నిలబెట్టుకున్నావు కదా, వెనక నిలబెట్టుకున్నావు కదా ప్రెస్ మీట్ అప్పుడు. పిఎస్ ఖాన్ అతని అనుచరుడు, రౌడీ షీటర్లు అందరూ ఒక చోట చేరి లిటరల్గా ఒక విధ్వంసాన్ని, అరాచకాన్ని గత 5 సంవత్సరాల్లో ఆ ప్రాంతంలో చేస్తూ ఉంటే కళ్ళు మూసుకొని కూర్చున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ రోజున ఏ మొహం పెట్టుకొని నువ్వు అక్కడికి వెళ్ళావు అని మేము అడుగుతున్నాం. ఎందుకనంటే ఇవాళ ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒక పక్కన బొల్లా బ్రహ్మానాయుడు గారు, వెనకన పిఎస్ ఖాన్ గారు, ఇటు పక్కన అంబటి రాంబాబు గారు. ఎవరో చెప్పమంటారా వీళ్ళందరూ? బొల్లా బ్రహ్మానాయుడు. ఎవరైతే ఈ ఫ్యాక్షన్ని, ఎవరైతే ఈ అరాచకాల్ని, ఈ విధ్వంసాల్ని, ఈ దాడుల్ని, ఈ హత్యల్ని వీటన్నిటినీ ప్రోత్సహిస్తూ ఇంతమంది, నేను ఇందాక చెప్పినట్టుగా మాచర్ల ప్రాంతంలోనే, పల్నాడు ప్రాంతంలోనే ఎంతో మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని నడి రోడ్డు మీద నరికినటువంటి ఒక చరిత్ర కలిగినటువంటి ఆ బొల్లా బ్రహ్మనాయుడిని పక్కన పెట్టుకుని నువ్వు ఇవాళ రోజున ప్రెస్ మీట్ పెడుతున్నావా, మాట్లాడుతున్నావా? ఎవరి వల్లైతే ఇవాళ రోజున ఇద్దరు వ్యక్తుల మధ్య సమస్య వచ్చిందో, అటు రషీదును జిలానీ మధ్య సమస్య వచ్చిందో, వివాదం వచ్చిందో, ఆ పిఎస్ ఖాన్ని నీ పక్కన నిలబెట్టుకొని నువ్వు ప్రెస్ మీట్ పెట్టి ఎవరో చంపేశారు, తెలుగుదేశం వాళ్ళు చంపేశారు, తెలుగుదేశం వాళ్ళు చంపేశారా? తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని నడి రోడ్డు మీద ఇంకా కూడా మీ వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి నాయకులు, ఇంకా కూడా మీ వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి కార్యకర్తలు నడి రోడ్ల మీద ఎక్కడికక్కడ చంపేటువంటి ఒక పరిస్థితిని తీసుకొచ్చావు కదా. ఆ ప్రతిపక్షంలో ఉండి కూడా నీ అరాచకం ఆగట్లేదే. సిగ్గుపడు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఎక్కడ ధర్నా చేయాలో తెలుసా? ఢిల్లీలో ధర్నా చేయాలి అని అంటే నీ పార్టీ శ్రేణులు, నీ నాయకులు, నీ ఎమ్మెల్సీ, నీ ఎంపీలు ఆ రోజున చేసినటువంటి అరాచకం ఏదైతుందో దాని మీద ధర్నా చేయాలి నువ్వు ఫస్ట్, దాని మీద మాట్లాడాలి నువ్వు ఫస్ట్. అవేవీ లేకుండా కేవలం శవం ఎక్కడ కనపడుతుందా నేను పోయి వాలిపోతా. ఇంకెన్ని రోజులు ఈ శవరాజకీయాలు మానవా? ఫేక్ ప్రచారాలు మానవా? శవానికి జగన్మోహన్ రెడ్డికి ఒక అవినాభావ సంబంధం ఉందని చెప్పి బయట టాక్ జగన్మోహన్ రెడ్డి. శవానికి జగన్కి ఒక అవినాభావ సంబంధం ఉంది అని బయట టాక్. కనీసం ఇప్పటికైనా మారు. అండ్ రాష్ట్రపతి పాలన కావాలా రాష్ట్రంలో? చెప్పమంటావా నీ పార్టీ కార్యకర్తలు ఎక్కడెక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని చంపారో? 8 మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని కోల్పోయాం గత 40 రోజుల్లో. ఎవరు బాధ్యులు? నీ పార్టీ మనుషులు బాధ్యులు, నువ్వు బాధ్యుడివి. ఎందుకంటేనంటే ఇవాళ రోజున రౌడీ షీటర్లని పెంచి పోషించింది నువ్వు. గంజాయిని మద్యాన్ని రాష్ట్రంలో ఏరులై పారించింది నువ్వు. యువతని గంజాయికి మద్యానికి బానిస చేసింది నువ్వు. ఒక క్రిమినల్ నేచర్ని రాష్ట్రంలో ఇన్కల్కేట్ చేసింది నువ్వు. రాష్ట్రంలో ఉన్నటువంటి యువతలో కంప్లీట్ గా ఒక క్రిమినల్ నేచర్ని ఇన్కల్కేట్ చేయాలి అనేటువంటి దుర్మార్గమైనటువంటి ప్రయత్నం గత 5 సంవత్సరాల్లో నువ్వు చేసావు. విధ్వంసమే ఆజ్యంగా, విధ్వంసమే ఒక పునాదిగా నీ పాలన నడిచింది 5 సంవత్సరాల్లో. ఇవాళ వచ్చి నువ్వు కథలు చెప్తావా? ఇవాళ వచ్చి నువ్వు దొంగ మాటలు మాట్లాడతావా? ఇవాళ వచ్చి ఫేక్ మాటలు మాట్లాడతావా? ఏం మాట్లాడావు ప్రెస్ మీట్లో ఇందాక? ఏంటది? 2 దఫాలుగా అందవలసినటువంటి వసతి దీవెన, 2 దఫాలుగా అందవలసినటువంటి విద్యా దీవెన అందలేదా? ఏప్రిల్లో ఎవరున్నారు జగన్మోహన్ రెడ్డి? ప్రభుత్వం ఎవరిదుంది ఏప్రిల్లో? ఎక్కడ పోయింది నీకు అసలు ఏమాత్రం కూడా నీ కామన్ సెన్స్ పనిచేస్తుందా అని అడగాల్సినటువంటి పరిస్థితి. 35-36 రోజులు కాలేదు మేము అధికారంలోకి వచ్చి, ఇంత కక్ష నీకు అంటే ప్రజలు నిన్ను ఇవాల్టి రోజున వద్దనుకున్నారు, చీకొట్టారు, ఈడ్చి తన్నారని చెప్పి ప్రజల మీద కక్ష చూపిస్తున్నావా? దాడులు చేయిస్తున్నావా? ఇదా నీ సంస్కృతి? ఇదేనా నీకు నిజంగా కూడా నువ్వు ఒక రాజకీయ నాయకుడు అని చెప్పుకోవడానికి నీకు ఉన్నటువంటి అర్హత? అధికారంలో ఉన్నా దాడులు చేస్తావు, ప్రతిపక్షంలో ఉన్నా దాడులు చేస్తావు. ఇదేనా రాజకీయం అంటే? కేవలం అరాచకమేనా? రాజకీయం అంటే కేవలం హింసేనా? హింసా రాజకీయాలు మానవా ఇకనైనా? బయటకు వచ్చి ఏం మాట్లాడావు ఇవాళ రోజున? కనీసం నీకు అక్కడ లోపలుండి మాట్లాడుతున్నప్పుడు ఒక తల్లిని వెళ్ళి నువ్వు పరామర్శిస్తున్నావు అన్నప్పుడు కనీసం ఆ తల్లి దగ్గర కూర్చొని ఆ తల్లిని ఓదార్చాలి అనేటువంటి ఒక ఆలోచన నీకు లేదే? అక్కడ కూర్చొని పథకాల గురించి మాట్లాడతావా? అసలు ఏమాత్రమైనా అంటే సిగ్గుందా అని అడగాలని అన్నంత కోపం వస్తుంది వాస్తవానికి కూడా. మళ్ళీ ఏం మాట్లాడతావు? నువ్వు వెళ్ళడానికిట అడుగడుగున ఆటంకాలట, Z+ security ఇచ్చి పంపించారా నాయన. ఇంకోటి ఏం మాట్లాడతావు? ఆ వాహనం అసలు బాగాలేదా, ఆటంకాలు సృష్టించారా? ఆ వాహనమే మళ్ళీ నువ్వు you couldn't sit in that for probably 5 to 10 minutes కూర్చోలేకపోయావు నువ్వు. అంటే ఏంటి, ఏమనుకుంటున్నావు అసలు నువ్వు?